హలో అందరికీ, welcome back to our channel Suprajaram. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మా పిల్లల స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడైతే పేరెంట్స్కి అయితే మంచి మంచి గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. parents అందరూ కూడా చాలా బాగా ఆడారు. మంచిగా ప్రిన్సిపల్ మ్యామ్ కూడా parents అందరినీ అప్రిషియేట్ చేశారు. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే parents ఆడుతున్నారు కదా, ఈ గేమ్ ఒక్కటే కాకుండా ఇంకొక స్పెషల్ గేమ్ కూడా ఉంది. ఎప్పుడు నాకు తెలిసి అలాంటి గేమ్ ఎప్పుడు ఆడుండరు. చూస్తుండండి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. గేమ్స్ అయితే ఒకరి తర్వాత ఒకరైతే parents అయితే అందరూ ఆడుతూ ఉన్నారు. ఇంకా ఫస్ట్ అయితే అవన్నీ బిల్డ్ చేసి ఇంక ఇక్కడ ఒక 2 బాల్స్ ఉంటాయి, ఆ బాల్స్ సర్కిల్లో వేసి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మళ్ళీ అవి యథావిధిగా పెట్టేసి వెళ్ళాలన్నమాట. ఇదనమాట గేమ్ ప్రాసెస్ వచ్చేసి. ఇక parents అందరూ ఒకరి తర్వాత ఒకరైతే చాలా హ్యాపీగా ఆడుతున్నారు,
చాలా సరదాగా ఆడుతున్నారు. నువ్వా నేనా అంటూ పోటా పోటీగా ఆడుతున్నారు parents అందరూ కూడా. ఫుల్ ఎంజాయ్ చేశారు parents అంతా కూడా ఆ రోజు.
ఇంకా నేనైతే ఆ రోజు గురు పౌర్ణమి కొంచెం ఇంకా నేను కొంచెం ఆ రోజు లేట్గా వెళ్ళాను. ఇంకా కొంచెం తొందరగా వెళ్ళుంటే ఇంకా ముందు డ్యాన్స్ పిల్లలతో కొంచెం డ్యాన్స్ చేయించడము, చిన్న యాక్టివిటీ కూడా చేయించారంటే అవన్నీ మిస్ అయిపోయాను. నేనైతే కొంచెం ఆ రోజు లేట్గా వెళ్ళడం వల్ల కరెక్ట్గా గేమ్స్ టైమ్స్కి వెళ్ళాలండి, పేరెంట్స్కి గేమ్స్ జరిగే టయానికి వెళ్ళాను. ఇంకా ఆ రోజు అయితే గురు పౌర్ణమి ఉందని చెప్పేసి ఇంకేదో స్పెషల్ డే లాగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ లాగా అలా కండక్ట్ చేశారనమాట. ఇంకా పేరెంట్స్ని అందరినీ కూడా మ్యాక్సిమం గ్రీన్ డ్రెస్ వేసుకొని రమ్మన్నారు. ఇంకా కొంతమంది parents అయితే గ్రీన్ డ్రెస్లో వచ్చారు, కొంతమంది అయితే ఇంకా మామూలు కలర్ డ్రెస్లో అయితే వచ్చేసారు. నేను చెప్పిన స్పెషల్ గేమ్ అయితే వచ్చేసింది చూడండి. లెమన్ స్పూన్ ఆడుతున్నారు అనుకుంటున్నారా? కాదు కాదండి, అస్సలు టమాటో స్పూన్ అనమాట. అవును, మీరు విన్నది నిజమే, టమాటో స్పూన్. ఇంకా మరి వాళ్ళకి లెమన్స్ దొరకలేదో ఏమో కానీ చిన్న చిన్న టమాటోస్ అయితే ఇచ్చారు. ఇంకా అవి కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాయి, కింద పడిపోకుండా కరెక్ట్గానే ఉన్నాయి స్పూన్లో అయితే. ఇంకా ఈ గేమ్స్ కూడా parents అందరూ ఒకరి తర్వాత ఒకరు అయితే ఆడుతున్నారు. ఫుల్ హ్యాపీగా సరదాగా parents అందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు ఆ రోజు అయితే.
టీచర్ గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది.
అవును, టీచరే ఫస్ట్ వచ్చింది.
ఒక క్లాస్ టీచర్ అయితే ఆడారనమాట. ఇంకా క్లాస్ టీచర్ ఎందుకు ఆడారంటే వాళ్ళ బాబు కూడా ఇక్కడే స్టూడెంట్ అనమాట. సో తను కూడా పేరెంటే కదా, అందుకని ఇంకా ఈ గేమ్స్లో అయితే పార్టిసిపేట్ చేసింది. అందుకని ఇంకా ఆ టీచర్ అయితే గెలిచారు, ఫస్ట్ వచ్చారనమాట ఆ టీచరు. ఇక నెక్స్ట్ అయితే మన టర్మ్ వచ్చేసింది. ఇంకా
మనం కూడా అలా అలా ఆడేసాం అనమాట.
యాక్చువల్గా చెప్పాలంటే ఈ వీడియో అంతా మా పాప తీసింది, అందుకు ఒక సైడ్ నుండి తీసింది. అటు కొంచెం ఫ్రంట్కి వెళ్ళుంటే బాగుండేది. ఇంకా మనం కూడా అలా అలా ఆడేసాం, గెలిచేసాం అనమాట. ఇంకా ఫైనల్గా ప్రిన్సిపల్ మ్యామ్ అయితే అందరిని అయితే అప్రిషియేట్ చేసేసింది విన్నర్స్ని, ఇంకా
రన్నర్స్ని అందరినీ, ఆల్ పేరెంట్స్ని అందరినీ ఇంకా అలా అప్రిషియేట్ చేసి ఇంకా ఫైనల్గా ప్రిన్సిపల్ మ్యామ్తో అయితే parents అందరమీ కలిసి ఇంకొక పిక్ అయితే దిగేసామన్నమాట, ఫైనల్ టచ్ లాగా. ఇంకా ఈ స్కూల్లో అయితే ఎవ్రీ 2-3 మంత్స్కి అయితే జరుగుతూనే ఉంటాయి. నేనే వెళ్ళను, ఎందుకంటే స్కూల్ కొంచెం నాకు చాలా దూరము, అందుకనే నేను ఎక్కువగా వెళ్ళను అనమాట. ఎప్పుడన్నా ఇంకా తప్పదు ఖచ్చితంగా రావాలి అంటే అప్పుడు వెళ్తాను.
ఇదన్నమాట మా minivlog. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.